ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీ అందరికి వందనములు. హల్లెలూయా. గత 2 వారాలుగా నేను ఈ వీడియోస్ చేయలేకపోయాను. నాకు హెల్త్ ప్రాబ్లం వల్ల, మైగ్రేన్ హెడేక్ వల్ల. దేవునికి ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు నన్ను స్వస్థపరిచాడు. ఈరోజు మళ్ళీ మీ ముందు నిలబెడుతూ ఉన్నాడు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఇచ్చిన ఆత్మీయమైన ఆహారం ఏంటంటే, ఆ రాజైన దావీదు భక్తుడు దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఒక రాజుగా ఉండి ఆయన చేసే ప్రార్థన ఎంత తగ్గింపు స్వభావం కలిగి ప్రార్థన చేస్తున్నాడో ఒకసారి ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుందాము. చూడండి, మొదటి దినవృత్తాంతములు 17వ అధ్యాయము 16వ వచనము ఒకసారి మనం చదువుకుందాము.
రాజైన దావీదు వచ్చి
రాజైన దావీదు వచ్చి
యెహోవా సన్నిధిని కూర్చుండి
యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగ మనవి చేసెను.
ఇలాగు మనవి చేసెను. దేవా, యెహోవా, నీవు నన్ను ఇంత హెచ్చులోనికి తెచ్చుటకు
దేవా, యెహోవా, నీవు నన్ను ఇంత హెచ్చులోనికి తెచ్చుటకు నేను ఎంతటి వాడును?
నేను ఎంతటి వాడను? నా ఇల్లు ఏమాత్రపుది?
నా ఇల్లు ఏమాత్రపుది? హల్లెలూయా. చాలు. ఇక్కడ ఎంత హెచ్చు స్థితిలోనికి తెచ్చుటకు, ఏ స్థితిలోకి?
హెచ్చు.
హెచ్చు స్థితిలోనికి నన్ను తెచ్చుటకు నేను ఎంతటి వాడను, నా ఇల్లు ఏ మాత్రంది అంటూ ఉన్నాడు. ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడా, మీరు మాతో మాట్లాడమని అడుగుతూ నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఇక్కడ రాజైన దావీదు ఏం చేస్తున్నాడంటే యెహోవా సన్నిధిలో కూర్చొని ఆయనకి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అయ్యా, నేను ఈ స్థితిలో ఉండటానికి, ఇంత ఎత్తు స్థితిలో ఉండటానికి, హెచ్చు స్థితిలో ఉండటానికి కారణము నేను అంత మాత్రపు మాత్రము కాదు. అయితే నీకు ఈ విషయం చాలా స్వల్ప విషయమే కావచ్చు, కానీ అది నాకు మాత్రము చాలా గొప్ప విషయము. నా ఇల్లు ఏ పాటిది అని చెప్పి దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుడు మనకు అన్ని ఇస్తాడు. మనకు అన్ని ఇచ్చినప్పుడు మనం ఏం చేస్తామని అంటే దేవుణ్ణి మర్చిపోతూ ఉంటాం. దేవుణ్ణి మర్చిపోయి ఈ లోకంలో ఇంకా ఏదో సంపాదించాలని, ఇంకా ఏదో ముందుకు వెళ్ళిపోవాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటాం. కానీ ఈ స్థితిలో దేవుడు నన్ను ఉంచాడు, నేను దేవునికి నేనేం చేయాలి అని అనేది ఎప్పుడైనా మనం ఆలోచించామా? మనకు దేవుడు ఇల్లు ఇచ్చాడు. అదే విధముగా 3 పూటలు తినేదానికి తిండి ఇచ్చినాడు. అదే విధముగా ఈ లోకంలో జీవన విధానం కొనసాగించడానికి ఏదో ఒక జాబు, ప్రైవేట్ జాబు లేకపోతే గవర్నమెంట్ జాబు, ఏదో ఒకటి పని, చేతి పని మనకు దేవుడు ఇచ్చాడు.